సినీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు వరుస అవకాశాలు అందుకోవటానికి చాలా మంది సెలబ్రిటీలు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలోనే వారు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నట్టుగా కూడా తెలియజేస్తూ ఉంటారు. అలాంటి వారిలో హీరోయిన్ Kavya Thapar కూడా ఒకరు. మొదట మోడల్గా తన కెరీర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్గా పలు చిత్రాల్లో నటించి బాగానే క్రేజ్ను సంపాదించింది. మొదటిసారి ఈ మాయ పేరేమిటో అనే చిత్రంతో 2018లో తెలుగు సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఏక్ మినీ కథ, బిచ్చగాడు 2, ఊరి పేరు భైరవ కోన తదితర చిత్రాలతో మంచి విజయాన్ని అందుకున్న Kavya Thapar ఆ తర్వాత నటించిన చిత్రాలు పర్వాలేదు అనిపించుకున్నాయి. చివరిగా గతేడాది విశ్వం సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. అయితే తాజాగా తన సినీ కెరీర్లో జరిగిన మొదటి రోజుల గురించి పలు ఆసక్తికరమైన విషయాలు తెలియజేసింది. కెరీర్ ఆరంభంలో ఒక యాడ్ కోసం ఆఫర్ రావడంతో ఆడిషన్స్కి వెళ్లానని, అయితే ఆ సమయంలో ఒక వ్యక్తి తనతో చాలా అసభ్యకరంగా ప్రవర్తించారంటూ తెలియజేసింది Kavya Thapar. తనకు 4 యాడ్స్లో అవకాశం కల్పిస్తానని, అందుకు దానిని తీసుకోవాలంటే కమిట్మెంట్ ఇవ్వాలని డైరెక్ట్గా మొహం మీద అడిగేశారట. దీంతో తనకి చాలా కోపం వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టేశానని తెలియజేసింది Kavya Thapar. అయితే తను చూడటానికి తన తండ్రి వయసు కలిగి ఉన్నప్పటికీ కూడా అలా చేయటం చాలా బాధ అనిపించిందని తెలియజేసింది ఈ ముద్దుగుమ్మ. కానీ ఆ వ్యక్తి పేరు మాత్రం బయటపెట్టలేదు. నిరంతరం సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉంటున్న Kavya Thapar మరి రాబోయే రోజుల్లో స్టార్ హీరో చిత్రాల్లో నటించే అవకాశాలను సంపాదిస్తుందేమో చూడాలి.